హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to all in one Mahi Nippuleti YouTube channel. Friends, మాకు నాలుగు రోజుల నుంచి అయితే ఫుల్గా వర్షం అయితే పడుతుందండి. అంటే నైట్ అంతా కూడా ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ వచ్చేసరికి ఏమవుతుందంటే లైట్గా చినుకులు అయితే పడుతున్నాయండి. ఇంకా ఈరోజు అయితే ఫుల్గా మధ్యాహ్నం నుంచి అయితే రెండున్నర ఆ టైం నుంచి అయితే ఫుల్గా పట్టేసిందండి. అసలు వదలలేదనమాట వర్షం. ఇంకా ఈ రోజంతా కూడా అలా పడతానే ఉందనమాట. ఇంకా మాకు ఈ చినుకుల్లో కొంచెం కొంచెంగా తడిచేటప్పటికి అసలు జలుబు చేసేసిందండి. వాయిస్ అంతా కూడా తేడా వచ్చేసింది అనమాట. మీకే అర్థమవుతుంది కదా నా వాయిస్ ఎలా ఉందో. ఇంకా ఫుల్గా అయితే ప పడుతుందండి వర్షం. ఇంక ఈ చల్లచల్లగా వర్షం పడుతుంది కదా అని చెప్పేసి అయితే మా బన్నీ గారిని బయటకు తీసుకొచ్చాడనమాట మా బాబు. ఇంక ఈ రోజు అయితే మా బాబుది బర్త్డే అండి. ఇంకా పొద్దుటే రెడీ అయ్యి గుడికి వెళ్ళేసి వచ్చేసాడనమాట. ఇంకా వచ్చేసాకైతే అమ్మ ఈరోజు చికెను బగారా రైస్ చేసి చికెన్ కర్రీ చేయమని చెప్పి అయితే అడిగాడు అనమాట. ఇంకా అందుకని నేను చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. మనకి బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా మనకి ఇంట్లో వెరైటీగా ఏదైనా చేసుకోవాలనిపిస్తుంది కదా. ఇంకా చికెన్ అయితే మనం ఇంకా మామూలుగా ఉండదు కదండి. ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఎప్పుడు చేసేలా కాకుండాను కొద్దిగా ఆయిల్ వేసుకుని అందులోకి చిటికెడు పసుపు అయితే వేసుకున్నానండి. ఉల్లిపాయలు సన్నగా చీల్చుకున్నాను అనమాట, రెండు ఉల్లిపాయలు అవైతే వేసేసి రెండు పచ్చిమిర్చి వేసానండి. సరిపడగా రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసుకొని అందులోకి ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసానండి. అంటే ఇది అల్లం వెల్లుల్లిపాయ అంటే అందులోకి ధనియాలు ఒక రెండు స్పూన్లు, జీలకర్ర, లవంగాలు, చెక్క, యాలిక అన్నీ కూడా వేసేసి పట్టానండి పేస్ట్ అది. ఇంకా అదైతే వేసుకున్నాను అనమాట. పాతకాలంలో అలానే ఉండేవారు కదండి. అంటే ఇప్పుడంటే గరం మసాలా పౌడర్ అవని ఇవని వచ్చినాయి, కానీ అప్పట్లో అయితే ఇలా కలిపేసేసి నూరేసుకొని శనికాయల్లో వేసేవారనమాట. ఇంకా అందుకని నేను అలా వేసానండి. ఇంకా ఫస్ట్ నేను చికెను నీట్గా కడిగేసుకుని అందులోకి కొద్దిగా పసుపు, కారం, ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకున్నానండి. అదైతే ఇందులో వేసేసుకున్నాను. అలా మ్యాగ్నేట్ చేసుకుంటే మనం చికెను మంచిగా ముక్కంతా కూడా ఉప్పు పట్టి బాగుంటుంది. ఇంకా అందుకే అలానే వేసేసుకున్నానండి. తినేటప్పుడు కూడా చప్పగా లేకోకుండా టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంక ఇదంతా కొంచెం ఫ్రై అయిపోయాక అందులోకి సరిపడగా ఒక స్పూన్ ఉన్నరైతే కారం వేసుకుంటున్నానండి నేను. మనం తినే స్పైసెస్ని బట్టి అయితే వేసుకోవచ్చు అనమాట. కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. అంటే మా అమ్మ వాళ్ళు ఎలా చేసేవారో నేనైతే అలా చేశానమాట. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. ఇంక ఇదంతా కూడా బాగా కలిపేసుకుంటున్నానండి. మనకి ఇందులో ఉన్న వాటర్ అంతా కూడాను పైకి వచ్చేలాగైతే బాగా కాసేపు మగ్గనివ్వాలన్నమాట. ఇంక ఇదైతే ఒకసారి మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంక అందులో అన్నీ వేసేసాను కదా. ఇంకా నేను బగారా రైస్ కోసం అయితే ఇందులోకి రెండు బిర్యానీ ఆకు, లవంగ ముక్కలు ఒక నాలుగు, దాల్చిన చెక్క ముక్క, యాలిక, ఒక ఉల్లిపాయ చీల్చేసుకొని అందులోకి నాలుగు పచ్చిమిర్చి అవి వేసేసుకున్నానండి. అవంతా కూడా బాగా వేగాక ఇక ఇందులోకైతే ఒక స్పూన్ ఉన్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నానండి. అంటే నేను చెప్పాను కదా మసాలాలన్నీ పట్టానని, అదైతే వేసేసుకున్నాను. ఒక పావు స్పూన్ అండి పసుపు వేసుకున్నాను. ఇది వేగాక బాగా కలిపేసుకోవాలండి. ఇదంతా వేగింది కదా, ఇందులోకి సరిపడగా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. నేను ఈ ప్రాసెస్ అంతా కూడాను ఒక పావు అంటే ముప్పావు కిలో రైస్ అయితే తీసుకున్నానండి. అంటే గ్లాస్ కొలతలో చెప్పాలంటే మూడు గ్లాసులు అయితే తీసుకున్నాను అనమాట రైసు. ఇక ఇదంతా బాగా అయిపోయింది కదండి. ఇందులోకి అయితే కొద్దిగా పెరుగు కూడా వేసేసుకుని కలిపేసాను నేను. కలిపేసాక అయితే నేను ఒక గ్లాస్కి గ్లాసున్నర అయితే వాటర్ తీసుకున్నానండి. ఆల్రెడీ నేను బియ్యం ఫస్టే నానబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇందులోకి ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అంటే మీరు మూడు గ్లాసుల రైస్కి నేను ఎంత వాటర్ పడుతుందో తీసేసుకున్నానండి. అంటే నేనైతే ఉజ్జాయింపుని వేసేసుకున్నాను అనమాట రైసు, అది వాటరు అలా వేసుకుంటే మనకి రైసు పలుకు లేకోకుండా బాగా మగ్గుతుందండి. ఇంక ఇదంతా కూడా మూత పెట్టాక మగ్గిపోయింది కదా, ఇందులోకైతే రైస్ వేసేస్తున్నాను. ఒక ఒకటికి రెండు సార్లు అయితే కడిగేసేసి పెట్టుకున్నానండి. మామూలు సాంబార్ రైస్ తోటి చేస్తున్నానండి, బిర్యానీ రైస్ ఏమీ కాదనమాట. ఇంకా ఇదంతా కూడాను ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇంకా ఏదో ఒకటి స్పెషల్ ఉండాలి కదా, నేనైతే దమ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను అనమాట. ఇంకా ఓపిక లేదని అని చెప్పేసి అయితే చెప్పాను కదండి జలుబు చేసింది బాగాలేదని, ఇంకా అందుకని ఇంకా సింపుల్గా ఇలా అయితే చేస్తున్నాను అనమాట. పిల్లలు ఏదన్నా అడిగితే మనం చేసి పెట్టలేదనుకోండి, అదే వాళ్ళలోనూ అలా ఉండిపోతుంది. ఇంకా సరే ఎలా అయినా చేసి పెడితే తింటారని అయితే చేశాను అనమాట. అసలు ఇంట్రెస్ట్ లేకుండా చేశానండి బిర్యానీ ఈరోజు, అది బగారా రైసు. ఇంక ఇందులో వేసేసుకొని ఈ రైస్ అంతా కూడా బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసుకుంటే సిమ్లో పెట్టేస్తే బాగా అయిపోతుందన్నమాట. మన వీడియో ఫస్ట్ ఎవరు ఓపెన్ చేసినా సరే ఒక్క ఫస్ట్ అయితే ఒక్క లైక్ ఇవ్వండి. ఒక లైక్ ఇచ్చేసి అయితే పూర్తిగా వీడియో చూడండి. పూర్తిగా వీడియో చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఏదైనా తేడా అనిపించినా సరే, ఏదైనా డౌట్ వచ్చినా సరే కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే కర్రీ కూడా ఒకసారి చూస్తున్నానండి. వాటర్ అంతా కూడాను బాగా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇంకా కర్రీ అయితే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంక ఇందులోకి అయితే కొద్దిగా వాటర్ వేసానండి నేను. అంటే మనకి మసాలా జారు ఉంటుంది కదా, అందులో అయితే కొద్దిగా వాటర్ వేసి వేసాను అనమాట. ఇంకొంచెం మగ్గనిస్తే సరిపోతుంది. ఒకసారి అయితే ఉప్పు చూసుకుంటున్నానండి, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. టేస్ట్ కూడా చాలా బాగుండింది అనమాట. ఇలా ఉంటే గ్రేవీగాను మనకి రైస్లోకి తినడానికి చాలా బాగుంటుందండి. ఇంకా ఫైనల్గా అయితే మనకి బిర్యానీ ఒకసారి అయితే చూస్తున్నానండి.
ఒకసారి కలిపేసేసి మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేస్తే సిమ్లో పెట్టేస్తే మంచిగా అయితే పొడి పొడిగా రైస్ వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ మసాలాలు వేసుకొని ఎక్కువగా చేసుకునే దానికన్నా ఇలా సింపుల్గా అయితే పిల్లలకు కూడా తినడానికి బాగుంటుందండి. ఇంక ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ చూసేద్దామండి. మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. మంచిగా పొగలొస్తూ కమ్మగా ఎంత బాగుందో చూడండి. చూడడానికి వేడి వేడిగా ఉందన్నమాట. బయట అంతా కూడా వర్షం వచ్చేస్తుంది కదా, ఇప్పుడు వేడి వేడిగా అయిపోయిందండి ఇది. ఇంకా మనం తినడమే ఆలస్యం అనమాట. కర్రీ కూడా చూడండి ఎంత బాగుందో చూపిస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మేమైతే తింటూ ఎంజాయ్ చేసేస్తాము. మీరైతే మన ఛానల్ని వీడియో పూర్తిగా చూసేసి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.